రైతులతో చెలగాటమా, రైతుల గాటమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇది రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా? రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం,
రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు వెంటనే.
రైతులతో చెలగాట, రైతులతో చెలగాటమా? ఇది కొంగ, ఇది కొంగ. ఆటంకం ఆ పదవి విలువ తీసిన ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతున్నావు. ప్రతి ఏటా ప్రతి ఫసలుకు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పి, ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఇప్పుడు పన్నెండు వేల క్యాబినెట్ తీర్మానం చేసినావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు మాట మేనిఫెస్టోలో ఏ విధంగా పెట్టారో ఆ విధంగా రైతులకు ఇచ్చేదాకా మీ వెంటాడదాం, ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటాం. ఖచ్చితంగా రైతాంగం తరఫున బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. ప్రతి ఒక్క అంశంలో రైతులు మోసం చేస్తున్నావు. ప్రతి ఒక్క పండించిన పంటకు గిట్టుబాటు ధర ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పి ఓన్లీ ఒక సన్న వడ్లకే ఇస్తున్నావు. ఆ మాట బోగసే. ఇప్పుడు రైతు భ- భరోసా ఇస్తాను, అది బోగసే. నీ ప్రతి ఒక్క మాట బోగసే. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, రైతాంగానికి వెన్నుదన్నుగా టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది. ఖబర్దార్, ఇచ్చిన హామీ ప్రతి హామీ నెరవేర్చేదాకా నీ వెంటాడదామని చెప్పి ఈ ప- రకంగా హెచ్చరిస్తున్నాను.
ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆ డిసెంబర్ వరకు ఆరు గ్యారంటీ కంపల్సరీ ఇస్తామని చెప్పి డిసెంబర్ వరకు రైతులకు ఇచ్చే రైతు భరోసా పేరు పెట్టి పదిహేను వేలు ఇస్తా అని ఇప్పుడు పన్నెండు వేలు మూడు పసలు ఇవ్వలేవు, మూడో పసలు అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా కింద పన్నెండు వేలని కేబినెట్లో తీర్మానం చేసిర్రు. ఎంత ఈ దొంగ మాటలు. అప్పుడే గ- గవర్నమెంట్ మీరు పోటీ మీ ఎలక్షన్కి వచ్చినప్పుడే ఇలాంటి మాటలు ఎందుకు చెప్పలేరు? పన్నెండు వేలు ఇస్తానే అప్పుడే ఎందుకు చెప్పలేవు? పదిహేను వేలని అబద్ధాలు ఆడి ఇప్పుడు నాలుగు వందల ఇరవై గ్యారంటీలు ఇచ్చి ఆరు హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలని ఆరు గ్యారంటీలు అర గ్యారంటీ సుధా ఒక బస్సు పెట్టి ఆ బస్సులో ప్రతి ఒక్కరు తన్నుకూడు ఇబ్బంది, ఆ, మళ్ళా రైతులకు కర్ణాటకలో ఇదే ఇదే సర్వీసు, ఇదే సర్వీస్, ఇదే బస్సు ఛార్జీలు పెంచారు. దాని దిశానే మళ్ళీ మీరు ప్రయాణిస్తున్నారు. ఎట్టి ఇప్పుడు తప్పకుండా రైతు భరోసా కింద పదిహేను వేలు వెంటనే చెల్లించాలి. మళ్ళీ ఈ ఆరు గ్యారంటీలు తప్పకుండా ఇప్పుడు ఐదు వందలు సన్న బియ్యానికి ఇస్తా ఇచ్చారు, దొడ్డు బియ్యానికి ఇయ్యన్నారు. అది అది చూద్దా సన్న బియ్యానికి చూద్దా కండిషన్ పెట్టుకుని గీ బియ్యానికి గీ వడ్లకే ఇస్తా అని కొన్ని వడ్లకే ఇచ్చారు. రైతు భరోసా కింద వెంటనే పదిహేను వేలు తప్పకుండా చెల్లించాలి. డిసెంబర్ వరకు ఇస్తాను. ఇప్పటికీ మూడు రైతు భరోసాలు ఎగబెట్టినావు. ఇప్పుడు ఇప్పటికైనా పదిహేను వేలు చొప్పున కలిపి పదిహేడు వేల ఐదు వందలు వెంటనే రైతుకు ఒక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు వెంటనే చెల్లించాలి. తప్పకుండా మీరు చెల్లించే వరకు మేము ఈ ధర్నా కార్యక్రమం మేము నిరసన మీద ఎక్కడికక్కడ ఎండబెట్టి మేము తీరుతాం. దొంగ ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి ఇలా గద్దెనెక్కినావు. ఇలా మా సారు ఇస్తాను నాయుడికి ఇలా ఎన్ని రకాల ఇలా మేము అన్ని ఇలా మెడికల్ కాలేజ్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎలాంటి ఖర్చు లేకుండా అన్ని ఆఫీసులు అన్ని రకాల వైభవంగా మా సారు రోడ్లు, వంతెనాలు, ఇలా రిజర్వ్లు, మినిమం బ్యానర్లు ఇవన్నీ కంప్లీట్ చేసి ఏమి ఖర్చు లేకుండా వస్తే మీరు ఇచ్చే గ్యారెంటీ చూసారు. కాబట్టి తప్పకుండా రైతులు మోసం చేసే రైతులు మోసం చేసిన ఎవరు ఏ రాజ్యం నిలవలేరు. తప్పకుండా మేము ఎప్పుడు ఎక్కడికక్కడికి ఎండగట్టి ఎక్కడికక్కడికి ఎండగట్టి పదిహేను వేలు తప్పకుండా ఇవ్వాలని మేము బేషరతుగా మేము మేము చెప్తున్నాం.
పెద్దలు కేటీఆర్ గారు పిలుపు మేరకు రాష్ట్రంలోని ఫోర్ ట్వంటీలు హామీలు ఆరు గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన తెలంగాణ రాష్ట్రంలోనే రైతులే ముఖ్యంగా మోసం చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఎలక్షన్ల ముందు అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా రైతుల ఓట్లు దండుకొని ఇలా రైతులకు మొండి చేయి చూపుతుందంటే ఎవరంటే రేవంత్ రెడ్డి అని చెప్పి నిదర్శనకే ఈ రోజు చంద్రపేట చౌరస్తాలో పెద్దలు మన రైతుల సమక్షంలో మరి ముఖ్యంగా పార్టీ నాయకుల సమక్షంలో ఈ రోజు ధర్నా పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నాలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి నమస్కారములు రైతులకు. మరి ముఖ్యంగా ఈ ఫోర్ ట్వంటీ హామీల్లో రైతులను మోసం చేసిన ముఖ్యంగా ఈ రోజు వరకు పదిగే ఇరవై రెండు వేల ఐదు వందలు చెల్లించవలసిందా రేవంత్ రెడ్డి గారు. గత ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల కోట్లు గతంలో మన ప్రభుత్వానికి ఇద్దామని చెప్పి ఎలక్షన్ కోడ్లు ఆపినాయి. కేవలం ఐదు వేల రూపాయలే చెల్లించినావు. మిగతా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నువ్వు చెల్లించవలసింది ఉంది ప్రతి ఒక్క రైతుకు. ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు నీ హామీ. ప్రజలను మోసం చేసినవని తెలియకుండా నీకు ఓట్లు వేసినందుకు ఖచ్చితంగా నువ్వు హామీ ఇచ్చినందుకు ఐదు వేలు పోతే ఇరవై రెండు వేల ఐదు వందలకి వెళ్ళి ఐదు వేలు పోతే పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఖచ్చితంగా రైతు ఖాతాలో జమ చేయవలసిందిగా రేవంత్ రెడ్డి గారు కోరుకుంటూ, ప్రతి ఒక్క రైతు మోసం చేస్తే ఎకరానికి ఇరవై రెండు వేల ఐదు వందలు నీ మాట ప్రకారమే ఏ రైతు నిన్ను కోరలేదు, ఏ రైతు నిన్ను మాకు ఇన్ని కావాలని అడగలేదు. నువ్వే ఎలక్షన్ హామీల కొరకు అబద్ధాల ముఖ్యమంత్రి అనిపించుకునే కొరకే ఈ రోజున ప్రజలను మోసం చేసేది కాకుండా రైతులను సుత పూర్తి స్థాయిలో మోసం చేసి నువ్వేదో ముఖ్యమంత్రి ఉండాలని చూస్తున్నావు. కానీ రైతు కన్నీటి పెడితే ఏ రాజ్యము నిలవలేదని చెప్పి దేశవ్యాప్తంగా తెలుసు. ఇప్పటికైనా రైతులను అర్థం చేసుకొని ఈ డిసెంబర్ లోపలనే, జనవరి లోపలనే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి రైతుల పక్షాన, మా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. జై కేసీఆర్, కేటీఆర్ నాయకత్వం.
గబ్బు రేవంత్ రెడ్డి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సార్లు రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టి బీఆర్ఎస్ పోరాటం చేస్తే, రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తే ఒక పంటకు ఎకరానికి ఐదు వేలు ఇచ్చి ఇవాళ తెలంగాణలోని ప్రతి రైతుకు కూడా పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ పడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డ ముఖ్యమంత్రి ఈ అబద్ధాల రేవంత్ రెడ్డి. ఎప్పుడో ఎనుమల రేవంత్ రెడ్డి, అబద్ధాల రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇలా సోషల్ మీడియా మొత్తం రాష్ట్ర రైతాంగం అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎనుమల తీసేసి అబద్ధాలను పెట్టిండు. ఇలా ఈ రైతు బంధు విషయంలో కూడా రైతు భరోసాగా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తానని చెప్పేసి నిన్నటి రోజున ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి ప్రకటించిండు. అనేక అబద్ధాలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి ఇలా రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేసి రాష్ట్ర ప్రజలను మోసం చేసి ఆనాడు రైతు రుణమాఫీ కూడా నీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎలాంటి షరతులు లేకుండా, ఎలాంటి నిబంధనలు లేకుండా ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఆనాటి రుణమాఫీ మొత్తం నువ్వు గద్దెనెక్కే నాటికి దాదాపు నలభై ఏడు వేల కోట్లుంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు నేను చెల్లిస్తున్నా అని చెప్పేసి గప్పాలు కొట్టి పెద్ద బహిరంగ సభ పెట్టి దానికి అందరినీ రాష్ట్రంలోని రైతులందరినీ పిలిచి మోసం మాటలు చెప్పి నువ్వు ప్రకటించింది ఏందనంటే ఇలా భారత ప్రధాని మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో వీడు గప్పాల ముఖ్యమంత్రి, వీడు అబద్ధాల రేవంత్ రెడ్డి, ఇగో పదిహేడు వేల రూపాయలు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి చేయలేదు, అందరికి కూడా అడ్డగోలు హామీలు ఇచ్చి మోసం చేసిండని అంటే ఆ రేవంత్ రెడ్డి ఏం చెప్పినావు దానికి నిరసనగా బదులుగా ముప్పై ఐదు వేల కోట్లు కాదు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినా అని చెప్పేసి ఉన్న నిజం చెప్పినావు. నువ్వు పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినవా ఏది ఇచ్చినవా అనేది ఇలా రాష్ట్ర రైతాంగానికి తెలుసు. ముప్పై ఐదు వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి నలభై వేల కోట్లు ఇస్తా అని చెప్పేసి ఏదో కంటి తుడుపుగా సగమో పావులనో ఇచ్చి మమ అనిపించి పెద్ద మేలు చేసిన ఈ రాష్ట్రాన్ని రైతాంగానికి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడుతూ ఒక మోసపూరిత వ్యాఖ్యలు చేస్తూ నిలదీసిన ప్రతిపక్షాన్ని, ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీని అడ్డగోలు మాటలు మాట్లాడుతూ, తక్కువ చేసి మాట్లాడుతూ, సాంప్రదాయానికి విరుద్ధంగా మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయిని బలిసి ఒక వీధి రౌడీలాగా, ఒక వీధి మనిషిలాగా, ఒక తక్కువ మనిషిలాగా నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు. నీ మాటలు, నీ చేష్టలు ఈ రాష్ట్ర రైతాంగం, రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజల చేతిలో నీకు శిక్ష తప్పదని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ అబద్ధాల రేవంత్ రెడ్డి. తప్పకుండా రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన హామీ ఏదైతుందో రుణమాఫీ పూర్తి మాఫీ అయ్యే వరకు, రాష్ట్ర రైతాంగానికి నువ్వు ఇచ్చిన ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున, పంటకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తానని నువ్వు నెరవేర్చే వరకు కూడా నీ మెడలు వంచి నీకు బుద్ధి చెప్పి ఈ రాష్ట్ర రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉండి పోరాటం చేస్తుందని, రైతులకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా మేము తప్పకుండా ఇలా ప్రజల పక్షం నుండి బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రతి బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు, ప్రతి బీఆర్ఎస్ కార్యకర్త కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మా కార్యకర్తలందరూ కూడా నీ మెడలు వంచుడు, నీ వంచన నువ్వు గుర్తించి ప్రజలను చైతన్యవంతం చేసిన మాకేమంత కష్టమైన పని కాదు. తప్పకుండా నీ వంచనకు బుద్ధి చెప్తాం. నీ మోసపూరిత మాటలు, నీ మోసపూరిత వాగ్దానాలు నెరవేర్చేదాకా ప్రజల పక్షాన ఉండి కొట్లాడతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన మేము చెప్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్ర పార్టీ నాయకులు, మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ముళ్ళు, మా రైతాంగం అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా రేవంత్ రెడ్డి మెడల్ వంచుతాం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు కూడా పోరాటం చేస్తాం. కేసీఆర్.